సిఐటియు వ్యవసాయ కార్మిక సంఘం, రైతు సంఘం ఆధ్వర్యంలో ఈ నెల 19న కార్మిక కర్షక మైత్రి దినం సందర్భంగా పెద్దపల్లి జిల్లా కలెక్టరేట్ కార్యాలయం వద్ద జరుగు ధర్నాను జయప్రదం చేయాలని ఈరోజు సిఐటియు అనుబంధం సింగరేణి కాంట్రాక్ట్ కార్మిక సంఘం ఆర్జీవన్లో కార్మికుల అడ్డాలపై కరపత్రాలు విడుదల చేసి ప్రచారం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వెల్పుల కుమారస్వామి మాట్లాడుతూ కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం కార్మిక హక్కులు కాలరాస్తూ 4 లేబర్ కోడ్లు తీసుకువచ్చిందని అన్నారు. ఈ 4 లేబర్ కోడ్లు అమల్లోకి వస్తే కార్మికుల హక్కులు పెట్టుబడిదారులకు, కార్పొరేట్ వ్యక్తులకు తాకట్టు పెట్టబడతాయని అన్నారు. ఈ నెల 19న జరిగే జిల్లా కలెక్టరేట్ ధర్నా కార్యక్రమంలో సింగరేణిలో ఉన్న కాంట్రాక్ట్ కార్మికులు పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునివ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో వీరాచారి, గౌరీ, మధు, శంకర్, సారయ్య, కమలాకర్, సాగర్, శ్రీను, సత్యం, అనిల్, వినయ్, రాజశేఖర్, రాజేష్, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.